స్పర్శతో, నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో, దేవా నీ
ప్రియమైనటువంటి దివ్యవాణి ప్రేక్షకులందరికీ నా ప్రేమపూర్వక శుభాభివందనములు. ప్రభునందు ప్రియపిల్లలారా, ప్రభు నామంలో ఈరోజు మనము వాక్యము ధ్యానించబోతున్నాం. వాక్యం వచ్చేసి మత్తయి సువార్త 11వ అధ్యాయం 20వ వచనం నుండి 24వ వచనం వరకు. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింపనారంభించెను. ఏలయన వారిలో పరివర్తన కలగలేదు. అయ్యో ఓ కొరాజీపురమా, అయ్యో బేత్సయిదాపురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములో జరిగి ఉండినచో ఆ పురజనులెప్పుడో గోనెపట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తన పొంది ఉండెడి వారే. కావున తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదిగా ఉండునని నేను మీతో చెప్పుచున్నాను. ఓ కపెర్నహూమా, ఓ కపెర్నపురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలనని ఆశింపలేదా? నీవు పాతాళమునకు పడద్రోయబడదువు. నీ యందు చేయబడిన అద్భుత కార్యములు సొదొమ పురమందు చేయబడి ఉన్నచో అది నేటి వరకు నిలిచి ఉండునది. తీర్పు దినమున నీ స్థితి కంటే సొదొమ వాసుల స్థితియే మేలైనదని నీతో చెప్పుచున్నాను. ఈ వాక్యం కొరకు చిన్న పాట పాడుతున్నాను. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. ప్రభునందు ప్రియబిడ్డలారా, యేసు ప్రభు ఈ యొక్క కోరాజీను పట్టణం గురించి, పురమును గురించి, బెత్సయిదా పురమును గురించి మరి ఖండిస్తూ మాట్లాడుతున్నాడు. ఓ కారాజీపురమా, బెత్సయిదా పురమా, నీలో నేను జరిగించినటువంటి అద్భుత కార్యాలు మరి ఆ తూరు సీదోను దేశంలో చేసి ఉంటే వారు ఎప్పుడో గోనెపట్టలు కట్టుకొని బూడిద పూసుకొని మారు మనసు పొంది ఉండేవారు, హృదయపరివర్తన పొంది ఉండేవారు కదా. నేను మీకు ఇన్ని అద్భుతాలు చేసి మీ మధ్యలో మీ పట్టణాలలో ఇన్ని చేస్తే కూడా మీరు హృదయ పరివర్తన చెందలేదు. కాబట్టి మీరు తీర్పు దినమున మీకు ఆ యొక్క మీ యొక్క స్థితి తూరు సీదోను వాసుల స్థితి కంటే మీ స్థితి చాలా ఘోరంగా ఉంటుంది, వాళ్ళ స్థితే మేలైనది అని చెప్పబడుతుంది. అలాగే ఈ కపర్ణపురమును గురించి, ఓ కపర్ణపురమా, నీవు ఆకాశమునకు మరి ఎత్తబడి వలెనని ఆశించలేదా? నీవు పాతాళమునకు పడదోయబడుదువు. కాబట్టి ప్రియబిడ్డలారా, నీ దగ్గరని కూడా నేను అద్భుత కార్యాలు చేశాను. ఎన్నో మీ ఎడల నేను జరిగించినటువంటి మేలులు ఆశ్చర్య కార్యాలు కూడా తెలుసుకొని కూడా మీరు హృదయ పరివర్తన చెందలేదు. మీ మధ్యలో చేసినటువంటి అద్భుత కార్యాలు ఆ సొదొమ ఆ పురంలో చేసి ఉండింటే ఆ పురము ఆ పట్టణము ఇప్పటికీ నిలిచి ఉండేది. ఎందుకంటే అప్పుడు అక్కడ ఏమి అద్భుతాలు చేయలేదు, అక్కడ ఏమీ ప్రకటించబడలేదు, ఆ యొక్క పట్టణం నాశనం అయిపోయింది. ఒకవేళ అప్పుడు చేసింటే అద్భుత కార్యాలు ఆ పురంలో సొదొమ పట్టణంలో చేసి ఉండింటే వాళ్ళు మారు మనసు పొంది ఇప్పటికి కూడా నివసించి ఉండేవారేమో అని చెప్పబడుతుంది ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ వాక్య భాగములన్నీ మనం చూసినట్లయితే ఏమి మనకు బోధింపబడుతుందంటే, మనము మన యొక్క దేవుడు మన కుటుంబంలో మన సంఘంలో ఎన్నో మేలులు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించినప్పటికీ హృదయ పరివర్తన చెందక మనము దేవునికి శిక్షకు పాత్రలుగా ఉన్నామని ఈనాడు కూడా మన సంఘాలకు చెప్పబడుతున్నాయి. మన కుటుంబాలకు, మన గ్రామాలకు, పట్టణాల గురించి కూడా ఈ హెచ్చరికలు మరి ఉన్నాయని చెప్పేసి మనం గ్రహించాలి. కాబట్టి బిడ్డలారా, నువ్వు ఆకాశానికి ఎత్తబడాలి ఉండాలని అనుకున్నావు కదా ఓ కపెర్నహూమా, మరి నీవు పాతాళానికి పడదోయబడదు.
చూడండి ప్రియబిడ్డలారా, ఇప్పుడు మన సంఘాలు, మన కుటుంబాలు ఏ పరిస్థితిలో ఉన్నాయి? ఎంతో గొప్పగా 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 ఉండాలని మరి అహంకారంతో అతిశయించుకుంటూ తమ్ము తాము హెచ్చించుకుంటున్నారు. కాబట్టి ఈ కపెర్నహూముకు చెప్పిన మాటలు మనకు చెప్పకుండా ఉండాలంటే యేసు ప్రభు చెప్పినట్టు తను తాను తగ్గించుకున్నవాడు మరి హెచ్చించబడతాడు, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు. మనము ఇట్లా మా దురాశలకు పోయి ఎంతో ఎత్తునుండాలి, నేను గొప్పవాడు కావాలి, నేను పలుకుబడి పెద్ద గొప్ప అధికారి కావాలి, ఎన్నో కలలు కంటూ మనం ఉన్నట్లయితే మనము పాతాళానికి త్రోయబడే.